మిత్రుల స్వాగతం ఒక వెబ్సైట్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక సంచలనాలు కొట్టింది ఒక సంచలనాలకు తెరతీస్తుంది ఏంటి ఆ వెబ్సైట్ డబ్ల్యూ డాట్ కరప్ట్ మోడీ డాట్ కామ్ అని ఒక వెబ్సైట్ ఆ వెబ్సైట్ ఏ టు జెడ్ అంటే ఇంగ్లీష్ ఆల్ఫబెట్స్ అంటే ఆంగ్ల అక్షరాల క్రమంలో అంటే ఏ టు జెడ్ మొత్తం బీజేపీ కేంద్ర ప్రభుత్వం కానీ పది సంవత్సరాలు పాలిస్తున్న కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం కానీ లేదా వివిధ రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఆయా బీజేపీ ముఖ్యమంత్రులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ కేంద్ర అయితే కేంద్ర మంత్రులు కానీ లేదా ఆ బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపీలు నేతలు లేదా వాళ్ళందరితో బీజేపీ యొక్క కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ వాళ్ళతో రాష్ట్ర ప్రభుత్వాల కంటతో కార్పొరేట్స్ కానీ పారిశుభారేత్తలు కానీ వాణిజ్యవేత్తలు కానీ వ్యాపారవేత్తలు కానీ చేసిన కొంభక్కోడలన్నీ కూడా స్క్రీన్ మీద ప్రత్యక్ష అవుతాయి కళ్ళ కలబడతాయిగా ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి ఏ వెబ్సైటు డబ్ల్యూడబ్ల్యూ డాట్ కరెక్టర్ మోడీ డాట్ కామ్ ఓపెన్ చేసి ఏ అనే ఇంగ్లీష్ అక్షరాన్ని ఆల్ఫబెట్ని టైప్ చేస్తే ఏ నక్ష ప్రారంభమయ్యే కుంభకోణాలు అంటే పదాలు ఏ నక్ష స్టార్ట్ అయ్యే పదాలతో ఉన్నాం కుంభకోణాలు అవి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ నేతలు కానీ బీజేపీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఎవరేం చేసిన ఆ కుంభకోణం పేరుతో సహా వస్తుంది ఆ కుంభకోణం పేరేంటి ఆ కుంభకోణం ఏ శాఖలో ఏ సంస్థలో జరిగింది దాంట్లో ఆ కుంభకోణంలో ఎంత సొమ్ము ఇన్వాల్వ్ అయింది ఆ కుంభకోణంలో పాత్రు దానివల్ల ఎవరు లాభపడ్డారు ఏ మంత్రి పాత్ర ఎంత ఈ ఎమ్మెల్యే పాత్రంతా ఈ ఎంపీ పాత్ర అంతా ఏ బీజేపీ నేత పాత్ర ఎంత అదే సందర్భంలో దాని వల్ల లాభపడ్డా కార్పొరేట్ సంస్థలేంటి వాణిజ్య సంస్థలేంటి పారిశ్రామిక వ్యా వ్యాప్త సంస్థలు ఏమిటి అందులో వాడు లాభం అంతా ఈ బీజేపీ నాయకులకి మంత్రులకి పెద్ద మిగతా మంత్రులకి వాట ఎంత మొత్తం క్లారిటీగా వచ్చేస్తుంది అందులో ఉన్నాయి అరవై ఏడు స్కానులకు సంబంధించి అరవై ఏడు కుమ్ముకోణాలకు సంబంధించి ఏడు లక్షల పద్దెనిమిది వేల కోట్ల సొమ్ముకు సంబంధించి కుమ్ముకోణాల వివరాలన్నీ కూడా అందులో ఉన్నాయి ఏ నుంచి జడ్ వరకు ఏ అక్షరం కొట్టినా సంబంధించి అక్షరంతో ప్రారంభమయ్యే మొత్తం కుమ్మకోణాలు లిస్ట్ అంతా పబ్లిష్ అవుద్ది అక్కడ డిస్ప్లే అవుద్ది దాన్ని వన్ స్టాప్ ఫర్ బీజేపీ స్కామ్స్ అని కూడా దాని ట్యాగ్లైన్ ఉందంటే ఒక్కసారి ఆగండి ఒక్క క్లిక్ కొట్టండి బీజేపీ అన్నీ కూడా చూడండి అనేది దాని ట్యాగ్లైన్ అంటే వన్ స్టాప్ ఫర్ బీజేపీ స్కామ్స్ ఆ వెబ్సైట్ ఇవాళ తెచ్చుకోవట్లా ఎందుకు తెచ్చుకోవట్లేదు దాన్ని కొడితే దాని మీద ఏమొస్తుంది కాంపిటెంట్ గవర్నమెంట్ అథారిటీస్ యొక్క ఆర్డర్స్ వల్ల ఈ వెబ్సైటు తెచ్చుకోవడం లేదు మూసివేయబడింది అంటే ప్రభుత్వాధికారులు కాంపిటెంట్ గవర్నమెంట్ అథారిటీస్ అధి అధికారతమైన ప్రభుత్వ అధికారుల యొక్క ఆదేశాల వల్ల ప్రభుత్వ యొక్క చట్టాల యొక్క ఆదేశాల వల్ల ఈ వెబ్సైటు తెలుసుకోబడదని చెప్పి డిస్ప్లే అవుతుంది ఎందుకు నిజంగా గత పది సంవత్సరాలుగా పలిపోయి ఏ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ ప్రభుత్వం ఏ కుంభకోణంలో చేయకపోతే ఏ కుంభకోణంలో పాత్ర లేకపోతే ఆ వెబ్సైట్ని క్లోజ్ చేయాలి అట్లాగే బీజేపీ రాష్ట్రాల్లో ఏ కుంభకోణాలు జరగకపోతే ఈ వెబ్సైట్ ఎందుకు మూసివేయాలి ఆ వెబ్సైట్ యొక్క యజమాని దొరికితే మాకు తెలియదు కారణాలు ప్రభుత్వ ఆదేశాల వల్ల ఈ వెబ్సైటు తెచ్చుకోవట్లేదు దానికి కారణాలన్నీ కూడా మాకు తెలియని చెప్పేసి ఆ వెబ్సైట్ యొక్క యజమాని చెప్తున్నాడు అంటే కుంభకోణాలు చేసి వాటిని బయట పట్టకుండా పడుకునే ప్రింట్ మీడియా మీద దాడి చేస్తారు ఎలక్ట్రానిక్ మీడియా మీద దాడి చేస్తారు ఇంటర్నెట్ షట్ డౌన్ చేస్తారు ఇంటర్నెట్లో వెబ్సైట్లు ఓపెన్ కాకుండా కూడా మీరు దాన్ని ఇబ్బంది చేస్తారు అంటే మీరు దాడి అనేది టోటల్గా వాక్సాహంతుల మీద భావసంతుల మీద అన్నిటిలో కూడా మీరు దాడి చేయటం అనేది జరుగుతుంది అంటే మీడియా స్వేచ్ఛ కోసం మీడియా స్వేచ్ఛ కోసం ఉంటుంది ఎవరైతే మోడీకి భజన చేస్తారో మోడీని ఆకాశం ఎత్తుతారో మోడీ అంత డోర్ ఎంత డోడంటే ఏ ఎవరైతే ప్రచారం చేస్తారో మీడియా సంస్థలకి ఆ సామాజిక మాధ్యమాలకి అది ప్రింట్ మీడియా కావచ్చు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు వెబ్సైట్లు కావచ్చు డిజిటల్ మీడియా కావచ్చు అంటే బీజేపీ భద్రం చేసే వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది వాస్తవాలు చెప్పేవాళ్ళకి నిజాలు చెప్పేవాళ్ళకి మాత్రం ప్రకటన స్వేచ్ఛ అనేది ఉండదు కాబట్టి మేము ఎవరినైనా అరెస్ట్ చేస్తాం పత్రికల మీద పత్రిక అధిపతులు అరెస్ట్ చేస్తాం టీవీ ఛానల్స్ అధిపతులు అరెస్ట్ చేస్తాం వెబ్ వెబ్సైట్ క్లోజ్ చేస్తాం అలాగే వెబ్ పేపర్స్ ఈ డిజిటల్ మీడియాలో ఉన్న ఈ ఏదైతే వార్తా ఉన్నాయో వాటి అధిపతులు అరెస్ట్ చేస్తాం ఏదైనా చేస్తాం మాకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా అవి వార్తలే కావచ్చు నోటుకో నూరు శాతం నిజాలే కావచ్చు కానీ వాటిని మాత్రం ప్రజలకి వెళ్ళినాము దాన్ని ఎల్లో ఎల్లొకొని చేయటానికి మేము ఏ విధంగా సరే గొంతు నొక్కటమే మేము చేసే పని అని చెప్పేసి ఈ డబ్ల్యూడబ్ల్యూ కరప్ట్ మోడీ డాట్ కామ్ని బంద్ చేయడం ద్వారా మరొకసారి బీజేపీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ఈ భావజాలం మీద భావ ప్రకటన చేస్తు మీద ఏ విధంగా దాడి చేస్తుందో మరొకసారి మీకు అందరూ